మనకు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలంలో ఆయిల్ పామ్ కాకుండా మిగతా పంటలు కూడా ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు ఆయిల్ పామ్ స్టార్ట్ చేస్తే, ఒకసారి స్టార్ట్ చేస్తే ఇక కంటిన్యూ డే అంతా నడుస్తుంది. కాబట్టి ఈ ఆయిల్ పామ్ కంటే ముందు ఒక పదిహేను నిమిషాలు ఇక్కడ వచ్చిన రైతు సోదరులకు మామిడి తోటలు కూడా చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి కాబట్టి, మన జిల్లా మామిడికి ప్రసిద్ధి కాబట్టి మనకు మన ఆర్ఏఆర్ఎస్ పొలాస నుంచి విచ్చేసినటువంటి శాస్త్రవేత్తలు మాట్లాడతారు. తర్వాత ఇంకొకటి, రైతు సోదరులందరికీ కూడా చాలా ముఖ్యమైన విషయం ఆ ఉద్యాన శాఖ ద్వారా అట్లనే డిఆర్డిఏ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా తెలియజేసేది ఉంది. గడిచిన రెండు సంవత్సరాల నుంచి మన జిల్లా రైతు సోదరులు అడుగుతుండే, అయితే మేము కూడా రెండు సంవత్సరాల నుంచి డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ గారికి చాలాసార్లు రిక్వెస్ట్ పెడితే మనకు ఈ సంవత్సరము ఆయిల్ పామ్ ని ఈజీఎస్ కింద గుంతలకి, కట్టెలు పాతుకోవడానికి, ఎరువులకి, మెయింటెనెన్స్ కి డబ్బులు ఇవ్వడానికి మన ప్రభుత్వం ముందుకు వచ్చింది. అట్లా ఈ సంవత్సరము డిఆర్డిఏ నుంచి ఎవరైతే రైతులు ఐదు ఎకరాల లోపు ఉండి జాబ్ కార్డు ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుంతలు తీయడానికి, మిగతా వాటికి మనకు ఈజీఎస్ కింద ఒక పథకం వచ్చింది. మరి దీంట్లో మనకు వాళ్ళు ఏమేమి ఇస్తారు, ఈజీఎస్ కింద ఆయిల్ పామ్కి ఏమేమి ఇస్తారు, సంవత్సరానికి ఎంత సబ్సిడీ ఇస్తారో చెప్పడానికి మన అడిషనల్ డిఆర్డిఓ మదన్ మోహన్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ, మదన్ మోహన్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రైతు సోదరులను ఉద్దేశించి ఈ సంవత్సరము కొత్తగా ఆయిల్ పామ్ పెట్టుకునే తోటలకు మనం ఏ రకంగా హెల్ప్ చేయడానికి ముందుకు వస్తున్నాము, ఎంతెంత సబ్సిడీ ఇస్తున్నాము, ఒకసారి పెట్టుకున్న తోటలకు ఎన్ని సంవత్సరాల వరకు సబ్సిడీ ఇస్తామనేది తెలియజేయవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఆయిల్ పామ్ నుంచి రైతులకు అవగాహన సదస్సుకు ఏర్పాటు ఉద్యాన శాఖ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన వివిధ దేశాల నుండి విచ్చేసినటువంటి సైంటిస్ట్.